అదేంట్రా ఈ సీక్రెట్ మీటింగ్ ని ఏ ఫైవ్ స్టార్ హోటల్లోనో ఏ ఏసీ రూముల్లోనో పెట్టుకోవడం మానేసి రాకేష్ సమాధి దగ్గర అది వర్షంలో పెట్టుకున్నారు ఎందుకురా?
అగ్ని దెబ్బకి అమ్మగారు ఫుల్లుగా హీట్ ఎక్కిపోయి ఇక్కడికి చల్లబట్టానికి వచ్చారేమో.
ముందు నువ్వు మూసుకో.
నువ్వు చెప్పేసుకో. ఓ పంచా.
ఎంక్వైరీ కమిషన్లో జడ్జిమెంట్ అగ్నికి ఫేవర్గా వచ్చింది.
ఈ మాట వినడానికా నిన్ను మెదక్ డిస్ట్రిక్ట్ నుండి హైదరాబాద్ సిటీకి ట్రాన్స్ఫర్ చేపించింది?
మేము అడిగిన ప్రశ్నలన్నింటికీ బుల్లెట్స్లా సమాధానం చెప్పి సెల్ఫ్ డిఫెన్స్ మోటివ్తో షూట్ చేశానని ప్రూవ్ చేశాడు. మేమేం చేయలేకపోయాం మేడం.
లాఠీని మడిచిపెట్టుకో.
సారీ మేడం, ఏదో మీ దయతో బతుకుతున్నాను. ఆ అగ్నికి కమిషనర్ సపోర్టు, సీఎం అభిమానం, ప్రజల ఆదరణ ఉంది. వీళ్ళందరి అండా ఉన్నంత వరకు ఆ అగ్నిని మనం ఏమీ చేయలేం మేడం.
తెలుసు, ఈ సమాధానం వస్తుందని నాకు బాగా తెలుసు. అందుకే వీళ్ళిద్దరిని రమ్మన్నా. ధర్మరాజ్, సత్యప్రకాష్, అసాధ్యమనే పదానికి అర్థమే తెలియదురా నాకు. పీఎంనే శాసించే గాడ్ మదర్ని నేను. సింహక్కన్రా. అసెంబ్లీలో కాలు పెడితే ఆ అసెంబ్లీయే షేక్ అవుద్ది. కోర్టులో ఎంటర్ అయితే జడ్జిమెంటే చేంజ్ అవుద్ది. ఖాదీ నుండి కాషాయం దనక అందరూ నా గుప్పిట్లో ఉన్నారు. మూడున్నర మీటర్ల కాకి డ్రెస్ వేసుకున్న ఒక ఆఫీసర్ నడి రోడ్ల నా కొడుకుని చంపి నా ఇంటికే వచ్చి నన్నే సవాల్ చేస్తాడ్రా. నాకే ఈ గతంటే రేపు మీ పరిస్థితి ఏంది? మనం ఒక్కటి కావాలా? మీ ఇద్దరి అండా నాకెప్పుడూ ఉండాలా? నా బిడ్డ చావుకి ప్రతీకారం తీర్చుకోవాలా? ఆ అగ్నిని మన్నులో కలపాలా? ఏందిరా అట్లా చూస్తున్నారు? దీనివల్ల మాకేంది లాభమని ఆలోచిస్తున్నారా? ధర్మరాజ్, నిన్ను అపోజిషన్ లీడర్ నుంచి సీఎంని చేస్తా. సత్య, నిన్ను హైదరాబాద్ సిటీకి అండర్ వరల్డ్ డాన్ని చేస్తా. మీకు తెలుసు కదా, ఈ తిమ్మక్క మాట అంటే మాటే.
వాడు వేసుకున్న యూనిఫామ్ను విప్పించి వాడి చర్మంతో మీ కాళ్లకు చెప్పులు కుట్టిస్తాను. ఇది నా రౌడీజం మీద ఒట్టు.
మీ కొడుకును చంపిన అగ్ని శవాన్ని తెచ్చి మీ గుమ్మం ముందు తోరణంగా కడతాను. ఇది నా రౌడీ రాజకీయం మీద ఒట్టు.
శభాష్! ఈ ద్వేషం, ఈ ఆవేశం, ఈ ప్రతీకారమే నాకు కావలసింది.
లేపెయ్యాలా? కానీ అగ్నిని కాదురా, కవచంలా ఉంటూ వాణ్ణి కాపాడుతున్నారే, ముందు వాళ్ళని లేపెయ్యాలా? వాడికి కుడి భుజమైన ఆ విజయ్ని లేపేయండి.
సార్ సార్, మన విజయ్ గారిని ఆ ధర్మరాజు తమ్ముడు బాలానగర్ రోడ్స్ లో అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాడు. ఈ ఇన్ఫర్మేషన్ పక్కా సార్.
అరిచినంత మాత్రాన నీ అరుపులకి భయపడేవాడు కాదురా ఈ విజయ్. ముందు నన్ను ఎవరు తాకుతారో డిసైడ్ చేసుకోండి, డిసైడ్ చేసుకోండిరా. ఎందుకంటే నన్ను తాకిన వాడెవడు ప్రాణాలతో ఉండడు. ఒకవేళ ప్రాణాలతో ఉన్నా వాడు దేనికి పనికిరాడు. కమాన్ రండ్రా.
ఏమైందో చూడరా. అన్నా పోయినట్టున్నాడన్నా.
విజయ్.
Well done Agni.
Call the ambulance.
ఇంట్లో ఎవరికి ఏం కాలేదు, అంబులెన్స్ ఎందుకు వచ్చిందో?
నీకు టైం దగ్గర పడిందనుకుంటా, అందుకే అంబులెన్స్ వచ్చి ఉంటుంది.
నువ్విక్కడే ఉన్నావు, మరి ఆ బాడీ ఎవరిదో?
అన్నా
ఏంట్రా
సార్? తలే లేదు సార్.
అటువైపు చూడరా. నేమ్ జీకే అగ్ని. మన ఒరిజినల్ గెటప్ రెడీ చెయ్యండి. అందరూ బండెక్కండ్రా. ఆ అగ్ని ఎక్కడున్నా బతకూడదు. ఎక్కడ్రా వాడు? ఎక్కడ్రా చెప్పు. ఎరా, నా ఇంటికి అంబులెన్స్ పంపిస్తాడా? వాడితో చెప్పు, వాడు ఎక్కడ దాక్కున్నా సరే వెతికి పట్టుకుని ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గద్దలకి వేసేస్తాను. దారి పొడవునా డాన్స్ చేసుకుంటూ డప్పు వాయించుకుంటూ వాడి శవాన్ని తీసుకెళ్తాన్రా. నేనేమైనా వెర్రి వెంకటపల కనిపిస్తున్నానా? నాతో పెట్టుకుంటే శంఖమూదేస్తా. ధర్మరాజ్. వెళ్ళండ్రా, వాడెక్కడున్నా సరే వెతికి ఇంటికి లాక్కుండండి, వెళ్ళండి.
ఏం బాబు, నీ పేరేంటి?
సచిన్.
తెండూల్కర్లా క్రికెటర్ అవుతావా, మీ నాన్నలా రౌడీ షీటర్ అవుతావా?
నేను మీలాగే రౌడీలు పట్టుకునే పోలీస్ ఆఫీసర్ అవుతాను.
గుడ్.
అన్నయ్య కొంచెం వడ్డించనా?
భోజనం చాలా బాగుంది. ఏమ్మా, మంగళకరంగా లక్ష్మీదేవిలా ఉన్నావు. నీ పతిదేవుణ్ణి ఈ అమంగళకరమైన పనులు ఆపమని నువ్వు చెప్పచ్చుగా.
అయ్యో అన్నయ్య, నేను చెప్పి చెప్పి విసిగిపోయాను. ఆయనకు బుద్ధొచ్చేలా మీరే మీ పోలీస్ స్టైల్లో చెప్పండి. అన్నయ్య, బిర్యానీ కూడా చేశాను, తీసుకొస్తాను.
Don't disturb. పేరు అగ్ని, వయస్సు ముప్పై ఆరు, ర్యాంక్ డీసీపీ క్రైమ్. తల్లి తండ్రి గురువు దైవం ఈ పోలీస్ యూనిఫామ్. భార్యా బిడ్డలు న్యాయం నీతి ధర్మం. Address care of Andhra Pradesh. Background police story. అలవాట్లు చేతులు కలపడం, తప్పు చేసే వాళ్ల చేతులు విరవడం. చేతిలో బలం లేదు, మీసం మీద రోషం లేదు. చేతిలో కత్తి, జేబులో రేజరు, నోట్లో బ్లేడు ఉంటే చాలదు, దమ్ముండాలి. రౌడీ అంటే అర్థం తెలుసా నీకు? మన రాష్ట్ర చరిత్రలో నటోరిగా పేరుగాంచిన గులాబ్ సింగ్, ఆళ్వాల్ హనుమంతు, శంకర్ యాదవ్, డేవిడ్ రాజ్. కానీ అంతటి రౌడీలు మన రాష్ట్రానికి నాలుగు పోలీస్ సింహాలైన ఉమేష్ చంద్ర, సురేంద్రబాబు, సివి ఆనంద్, కేఎస్విఎస్ లాంటి వారి చేతుల్లో కుక్క చావు చచ్చారు. ఆ పోలీస్ ఆఫీసర్ స్ఫూర్తితో ఈ డిపార్ట్మెంట్కి వచ్చిన వాణ్ణి ఖబర్దార్.
ఎంత ధైర్యం రా నీకు!
ధైర్యం పుట్టుకతో వచ్చింది, చచ్చేదాకా పోదు.
నా స్ట్రెంత్ ఏంటో తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు.
స్ట్రెంత్ అనే పదానికి అర్థం తెలుసా నీకు? నీకు తెలుసా? నీకు నీ తమ్ముణ్ణి చంపిన నన్ను చంపాలని నా కోసం వెతుక్కుంటూ వెళ్లిన నీ ఇంటికే వచ్చి నీ భార్య వడ్డిస్తే భోంచేసి నీ కొడుకుతో కబుర్లాడి నీ వాళ్ల ముందు నీ ముందు హీరోలా నించున్నానే, ఇదిరా స్ట్రెంత్ అంటే.
రే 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 వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నా ఇంటికొచ్చి నాకే క్లాస్ పీకుతావా?
రౌడీ తప్పు చేస్తే వాడి అడ్డాలో కొడతా, పోలీస్ తప్పు చేస్తే స్టేషన్ లో కొడతా, స్టూడెంట్ తప్పు చేస్తే కాలేజీలో కొడతా, సిటిజన్ తప్పు చేస్తే పబ్లిక్ లో కొడతా. ఇది నా style. Agni, I'm a bad police officer. మంచిగా బతుకు, లేదా నీ పేరు ఓటర్ల లిస్టులో శాశ్వతంగా లేకుండా చేసి పారేస్తా. This is the first and last warning.
I see. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
సార్, ఈ సిటీకి త్రిమూర్తులు ఆ గాడ్ మదర్ తిమ్మక్క, ధర్మరాజ్, సత్యప్రకాష్. ఇంతకాలం వేర్వేరుగా ఉన్నవాళ్లు ఈరోజు సడన్ గా ఒక్కటయ్యారు. శాంతికి మారుపేరైన మన హైదరాబాద్ మహానగరంలో అశాంతిని సృష్టించి లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయాలనుకుంటున్నారు. వాళ్లకు అవకాశం ఇవ్వకూడదు సార్.
వాళ్ళ క్రిమినల్ బ్రెయిన్ కి మా పోలీస్ బ్రెయిన్ యూజ్ చేయాలి.
హౌ?
దెబ్బకు దెబ్బ, బుల్లెట్ కి బుల్లెట్. అపరాధులు సరెండర్ అవ్వాలి లేదా చావాలి.
ఎలా?
No F I R, no arrest, on the spot judgement, encounter.
What?
Permission grant చేయండి సార్. వాళ్ళు గొడవలు స్టార్ట్ చేయకముందే వాళ్ళని ఫినిష్ చేయాలి మనం.
Yes sir, ఆలోచించండి. మా డిపార్ట్మెంట్ వల్ల మీ ప్రభుత్వానికి ఎలాంటి చెడ్డ పేరు తీసుకురాం సార్. ఈ ఎన్కౌంటర్స్ వల్ల ఈ రాష్ట్రానికి, ప్రజలకి మేలు జరుగుతుందన్న నమ్మకం మాకుంది sir. Sir please give me the permission to start an anti criminal squad.
Mister Commissioner, మా గవర్నమెంట్ సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది.
Yes sir.
You can proceed.
Thank you sir, thank you very much.
Mister Agni, go ahead.